హాయ్, అందరికీ నమస్కారం. ఈ దివాళీ స్పెషల్ ఆఫర్లు మీరు కారు కొనాలంటే ఇప్పుడే టైం. ఇవాళ మీకు చూపించబోతున్న నాలుగు కార్లు మార్కెట్లో ఉన్న రేటు కంటే చాలా తక్కువ ధరకు ఇవ్వబోతున్నాం. ఇవన్నీ అనంతపురం డిస్టిక్లో అవైలబుల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకుంటే 2017 manufacturing, 2018 registration, Hyundai i20 Asta CRDi BS4. ఈ వెహికల్ మనకు 2017 model ending, 18 registration, i20 vehicle, white colour vehicle. అలాగే వెహికల్ అయితే డీజిల్ ఇంజన్, పికప్ అలాగే పర్ఫార్మెన్స్ రెండు కూడా సాలిడ్గా ఉన్నాయి. ఆంధ్ర రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్, అలాగే ఫిట్నెస్, ఇన్సూరెన్స్ రెండు కూడా లైవ్లో ఉన్నాయి. వెహికల్ అయితే మనకు అనంతపురం ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ మనకు అవైలబుల్లో ఉంటుంది. అలాగే వెహికల్ మనకు ఏసీ అయితే చాలా చిల్లు ఉంది. అలాగే power steering, power windows, music system available, అన్నీ కూడా పర్ఫెక్ట్ కండిషన్ బ్రో. వెహికల్ అయితే మనకు మ్యాక్సిమం టైర్లు చూసుకుంటే నాలుగు టైర్లు కూడా 70% అయితే ఉన్నాయని ఓనర్ గారు చెప్పారు. అలాగే వెహికల్ అయితే చాలా గుడ్ కండిషన్లో ఉంది. స్టెఫ్నీ కూడా అవైలబుల్ ఉంది. Fancy number friends. ఈ వెహికల్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్. ఇంజన్ అయితే ఎక్సలెంట్ గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్ ఓనర్ గారు అయితే చెప్పిన ప్రైజ్ అయితే 5,60,000 చెప్పడం జరిగింది. కానీ ఈ దివాళీ ఆఫర్తో మీ ముందు తీసుకొచ్చా. ఈ వెహికల్ ప్రైజ్ వింటే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఈ vehicle 2017 Asta top end, 2018 registration. Owner గారు 5.60 చెప్పారు. కానీ దివాళీ ఆఫర్ మన Telugu Used Cars ద్వారా ఈ వెహికల్ కేవలం 4,80,000కు నేను మీకు ఇప్పిస్తాను బ్రో. ఈ వెహికల్ మనం ఎందుకు ఇంత తక్కువ అంటే, దివాళీ ఆఫర్గా మనం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లకి ఖచ్చితంగా మంచి వెహికల్ అని ఇవ్వాలనే కోరికతో ఈ దివాళీ ఆఫర్గా మీకు i20 Asta 2017 model కేవలం 4,80,000కి ఈ వెహికల్ మీ హ్యాండ్ ఓవర్లో పెడతాను. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకొని మీ రేట్ అనేది బార్గెన్ కూడా చేసుకునే అవకాశం కూడా ఉంది. కొద్దిగా అయితే బార్గెన్ కూడా ఉంది దీంట్లో కూడా, కొద్దిగా అయితే బార్గెన్ కూడా ఉంది. ఎందుకంటే చాలామంది ఫైనల్ రేట్ చెప్తే అన్న ఫైనల్ రేట్ అంటే మాకు కష్టం అన్న అంటారు. అలాగే వెహికల్ చూసుకున్నాక మీరు మళ్ళీ బార్గెన్ చేస్తారు. కాబట్టి ఓపెన్గా చెప్తున్నా, మీరు వచ్చి వెహికల్ చూసుకొని ఇంకొద్దిగా కావాలంటే బార్గెన్ చేసుకోండి, నేను కూడా మీకు సపోర్ట్ ఇస్తాను. వెహికల్ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చాలి. ఏ వెహికల్ అయినా సరే మీకు వెహికల్ నచ్చితే మాత్రమే మనం ఓనర్ గారితో బార్గెనింగ్ అనేది చేయొచ్చు. ఓకేనా? మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. వెహికల్ నచ్చితే ఈజీగా మీకు మంచి రేట్లో ఇప్పిస్తాను. ఇప్పటికైతే మనం దివాళీ ఆఫర్గా ఈ వెహికల్ 5.60 నుండి 4.80 వరకు మీకు ఈ వెహికల్ అనేది నేను ఇప్పిస్తాను. 2017 model i20 Asta top end. ఈ vehicle diesel vehicle, petrol vehicle కాదన్న, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ ఇంత కండిషన్లో i20 ఈ దివాళీలో దొరికితే జాక్పాట్ లాంటిది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇంజన్ కూడా ఒకసారి చూసుకోండి, ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ వెహికల్ లొకేషన్ అనంతపురం, ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అవైలబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి. చాలా టైంపాస్ కాల్స్ వస్తున్నాయి కాబట్టి చెప్తున్నా. ఓకేనా? అలాగే ఇప్పటికీ మీరు లైక్ చేయకుంటే వెంటనే లైక్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అన్న. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే చాలా అంటే చాలా మంచి వెహికల్ తీసుకొచ్చా. అది కూడా చాలా తక్కువ ప్రైజ్లో. అసలు ప్రైజ్ వింటే నేనే షాక్ అయ్యాను ప్రైజ్ కూడా. ఆ ప్రైజ్ ఎంత అనేది మీకు చెప్తాను, మీరు అస్సలు స్కిప్ చేయకుండా లాంగ్ వరకు చూడండి. చాలామంది స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తున్నారు, తర్వాత ఫోన్ చేసి అన్న డీటెయిల్స్ చెప్పని అంటున్నారు. నేను మీకోసం అదే పనిగా వీడియో మొత్తం క్లారిటీ క్లియర్గా చెప్తున్నా కూడా మీరు స్కిప్ చేసి చూసి మళ్ళీ ప్రయోజనం ఏంటి? ఒకసారి మీరు వీడియో క్లారిటీ క్లియర్గా చూస్తేనే కదా మీకు కూడా అర్థమవుతుంది. సో మీరు దయచేసి ఫుల్ వీడియో క్లారిటీ క్లియర్గా చూసే నాకు కాల్ చేయండి అన్న. ఈ vehicle 2020 model Mahindra Bolero ZLX power plus ZLX 2020 model. ఇది రఫ్ లవర్స్కి బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. ఈ వెహికల్ అయితే మనకు 90% అయితే టైర్లు కండిషన్లో ఉన్నాయి. డీజిల్ ఇంజన్, అలాగే second owner vehicle, Andhra registration, fitness and insurance రెండు కూడా లైవ్లో ఉన్నాయి అన్న. ఈ వెహికల్ అయితే మనకు ఏసీ కూడా చాలా చిల్లు ఉంది. ఒక్కసారి ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎలాంటి పార్ట్లు కూడా మార్చలేదు అన్న. వెహికల్ అయితే power steering, power windows, music system కూడా అవైలబుల్లో ఉంది. సెంట్రల్ లాక్ అన్ని ఫుల్ వర్కింగ్లో ఉంది. ఒక్కసారి ఇంటీరియర్ కూడా చూసుకోండి, ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. టైర్లు అయితే ఆల్మోస్ట్ 4 టైర్లు కూడా 90% ఉన్నాయి. స్టెఫ్నీ కూడా అవైలబుల్లో ఉంది. ఇంజిన్ అయితే కండిషన్, అలాగే full quality vehicle. Vehicle location చూసుకుంటే అనంతపురం పక్కన విలేజ్లో ఉంటుంది. అనంతపురం నుండి ఒక 1 అవర్ జర్నీలో ఉంటుంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మీకు లొకేషన్ అనేది ఫోన్లో చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ వెహికల్ మనకు విలేజ్ యూజ్ కానీ లేదా లాంగ్ డ్రైవ్స్ లేదా కమర్షియల్ పర్పస్కి అయినా కూడా చాలా బాగుంటుంది.
ఈ వెహికల్ చాలా గుడ్ కండిషన్లో ఉంది బ్రో, అస్సలు మిస్ అవ్వకండి. ఇలాంటి బొలెరో కండిషన్లో దొరికితే మిస్ అవ్వకూడదు. 7 seater vehicle. Vehicle owner గారు అయితే మనకు 6 లక్షలు చెప్పడం జరిగింది. యాక్చువల్గా 2020 మోడల్ పవర్ ప్లస్ ZLS బండి. మ్యాక్సిమం మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి, మార్కెట్ కూడా చెక్ చేయండి. 2020 మోడలు ఈజీ టు ఈజీ 6 లక్షల పైన నడుస్తుంది. 6.50, 6.70, 6.30, 6.40. కానీ ఈ వెహికల్ 6 లోపల వచ్చే అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మంచి రేట్లో ఇప్పిస్తా. ఓకేనా? ఇప్పటికీ లైక్ చేయకుంటే దయచేసి ఒక లైక్ వేసి సపోర్ట్ ఇవ్వండి అన్న. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Kia Sonet diesel vehicle. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా మంచి ఆఫర్లు తీసుకొచ్చా, మార్కెట్లో ఎవరు ఇవ్వని ప్రైస్కి. ఈ వెహికల్ మనకు Kia Sonet diesel vehicle అన్న. ఈ వెహికల్ మనకు 1.5 HTE top end model 2020 vehicle, అంటే 2020 మోడల్ అన్న. ఇది స్టైలిష్ లుక్తో పవర్ ప్యాక్డ్ పర్ఫార్మెన్స్తో ఉంది. యూత్లో బాగా పాపులర్ అయిన కారు. సోనెట్ అంటేనే చాలామంది లైక్ చేస్తారు ఈ వెహికల్. అది కూడా diesel vehicle, second owner vehicle, కానీ సింగిల్ ఓనర్ లాగా ఉంటుంది. Andhra registration, fitness and insurance రెండు కూడా లైవ్లో ఉన్నాయి. మీరు అనుకోవచ్చు అన్న ఆ వెహికల్ బొలెరో వెహికల్ మీరు ఆఫర్ చెప్పలేదని. ఆఫర్ చెప్పే లోపలే అది బొలెరో వెహికల్ది ఫొటోస్ అనేది అయిపోయాయి కాబట్టి చెప్పలేదు. అది కూడా మీకు ఈజీగా 6 లోపల, అంటే మీరు వచ్చి వెహికల్ చూసుకున్నాక అది కావాలంటే మాట్లాడి ఇప్పిస్తా. కానీ ఇప్పుడు ఈ వెహికల్ చూసుకుంటే మనకు ఎయిర్ బస్ కూడా ఉన్నాయి, అలాగే 2 కీస్ కూడా ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది, సిస్టమ్ వర్కింగ్, టైర్లు అయితే ఆల్మోస్ట్ 90% అయితే ఉన్నాయి. వెహికల్ ఓనర్ గారు అయితే 8.50 చెప్పడం జరిగింది. Kia Sonet 2020 diesel vehicle, కానీ 8 లోపల ఇప్పిస్తాను. ఈ వెహికల్ అనంతపురం డిస్టిక్లో అవైలబుల్లో ఉంది. 8 లోపల ఇప్పిస్తా. మీరు 8 లోపల అంటే ఎంతనా, 7కు వస్తుందా, 7.50కి వస్తుందా అని అడుగుతారు. అన్న మీరు 8 లోపల అంటే 10-20 తగ్గుతుంది 8 లోపల. ఇప్పుడు ఎందుకంటే ఓనర్ గారు అయితే మనకు 8.50, 8.60 చెప్పడం జరిగింది. కానీ నేను మీకు 8 లోపల ఇప్పిస్తా అంటే ఇంకో 10, 20 లేదా మహా అయితే ఒక 30,000 అట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి మీరు. అంతేకాని 8 లోపల అన్నారు కదా అన్న, 6కు వస్తుందా, 5కు వస్తుందా, 3కు వస్తుందా అన్న అట్లా అడగద్దండి దయచేసి.
ఇవి బైక్ కాదు, కార్లు. కొద్దిగా రేట్ అనేది ఉంటాయి, బండి కండిషన్ బట్టి రేట్ ఉంటుంది. సో 8 లోపల ఇప్పిస్తాను. దయచేసి మీరు వచ్చి వెహికల్ ఒక్కసారి ట్రయల్ వేసుకున్న తర్వాతే నేను మీకు మంచి రేట్లో ఇప్పించడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ వెహికల్ మనకు అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో అవైలబుల్ ఉంది. టాప్ ఎండ్ మోడల్ ఈ రేంజ్లో దొరికితే దివాళీ బంపర్ ఆఫర్ అంటే ఇది. ఎందుకంటే చాలామంది మార్కెట్లో ఎక్కడ చూసినా 8 పైన చెప్తున్నారు. రాండి అన్న, మీరు వచ్చి వెహికల్ చూసుకుంటే ఇప్పిస్తా, మంచి రేట్లు ఇప్పిస్తా. ఓకే, ఇంకా చాలామంది లైక్ కూడా చేయలేదు, ప్లీజ్ మీ లైక్ ఒక బూస్ట్ వస్తుంది నాకు. అన్న నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే ఈ వెహికల్ లాస్ట్ వెహికల్ కానీ but not least family perfect vehicle అంటే Maruti Ertiga smart hybrid VXi 2022 model. ఈ వెహికల్ మనకు పెట్రోల్ వర్షన్, 7 సీటర్ వెహికల్, అలాగే స్పేషియస్ కూడా చాలా బాగుంటుంది. First owner vehicle. ఈ వెహికల్ మనకు కేవలం 34,000 కిలోమీటర్ మాత్రమే రన్ అయింది. అంటే చాలా తక్కువ రీడింగ్. మీరు ఒకసారి షోరూంలో కూడా చెక్ చేసుకొని మీరు వెహికల్ తీసుకోవచ్చు. ఈ వెహికల్ మనకు అనంతపురం ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఈ వెహికల్ కూడా మీకు బంపర్ ఆఫర్గా ఈ దివాళీ స్పెషల్ ఆఫర్ ఓనర్ గారు అయితే మనకు 860, 850 చెప్పడం జరిగింది. 2022 మోడల్ ఎర్టిగా చాలా తక్కువ రీడింగ్ జరిగింది కాబట్టి వాళ్ళు ఓనర్ గారు అయితే 860, 850, 840 అట్లా చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ మీరు వచ్చి వెహికల్ చూసుకొని వెహికల్ కండిషన్ బాగుంటే మీకు నచ్చితే, మాకు నచ్చింది భయ్యా నేను తీసుకుంటాను అంటే ఒకసారి రీడింగ్ కూడా చూసుకోండి. 34,000 చిల్లర తిరిగింది. చాలా జెన్యున్ వెహికల్, ఫిట్నెస్ అయితే ఉంది, ఇన్సూరెన్స్ అయితే మైనస్ ఉంది. ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. మీరు వచ్చి వెహికల్ నచ్చితే ఖచ్చితంగా 8 లోపల ఇప్పిస్తా. 8 లోపల అంటే 7,90,000 కానీ 7,80,000 కానీ. ఈ vehicle 2022 Ertiga petrol vehicle. Okay, 8 లోపల ఇప్పిస్తాను. Diwali offer, special discount. ఇదే వెహికల్ మార్కెట్లో మీరు కావాలంటే చూడండి భయ్య, ఈజీగా ఓపెన్ ఛాలెంజ్ 8.50 నడుస్తుంది, 8.50 9 వరకు నడుస్తుంది. చాలామంది డీలర్సే మనకు చెప్పారు కాబట్టి చెప్తున్నా. మీరు మన దగ్గర వెహికల్ తీసుకోవాలంటే దయచేసి మీరు ప్రతి ఒక్క చోట కూడా మీరు చెక్ చేసుకుని నాకు కాల్ చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Please like the video.